కోరుతూ ఉన్నాం. సిద్ధు వచ్చి అశోక్కి బొకే అందించ కీలక భూమిక పోషిస్తున్నటువంటి ఎస్కే అజీం గారు, ఇక మా పెద్దన్న భద్రాచలానికి వన్నె తెచ్చినటువంటి ఒక అద్భుతమైన, ఇది ఒక అద్భుతమైనటువంటి జ్ఞాపకం. మళ్ళీ మిగతా ఆర్గనైజింగ్ మిత్రులందరూ కూడా శ్రీనివాస్ తదితరులందరితో మరి ఈ కార్యక్రమం ఏడాది నిర్వహించుకుంటున్నాం. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి సరే ప్రసంగ నెహ్రూ కప్ ఫౌండర్స్లో ఒకరైనటువంటి వాతాడి దుర్గా అశోక్ను ముందుగా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా.
ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఈ నెహ్రూ కప్ అనేది ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా విరామరహితంగా భద్రాచల పుర ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు, విద్యా వర్గాలు, అదేవిధంగా క్రీడాభిమానుల ప్రోత్సాహం సహకారంతో దేదీప్యమానంగా ముందుకు సాగుతూ ఉంది. మరి నేడు ఏదైతే ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్ ప్రారంభోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ తెల్లం వెంకట్రావు గారు హాజరవ్వాల్సి ఉండే, వారి యొక్క అధికారిక కార్యక్రమాల నిమిత్తం వారు అందుబాటులో లేకపోయినారు. వారికి ఈ టోర్నమెంట్కి సహకరిస్తున్నందుకు గాను టోర్నమెంట్ నిర్వహణ కమిటీగా ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి తాళ్ళూరి రాజా శ్రీకృష్ణ గారు యుఎస్ఏ, వారు భద్రాచలంలోనే ఉన్నారు. ఒక పది నిమిషాల్లో వేదికపై ఆసీనులు అవుతారు. వారికి కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ టోర్నమెంట్ నడవటానికి చాలా పెద్ద స్థాయిలోని ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్న ప్రథమ దాత తాళ్ళూరి పంచాక్షరయ్య గారు, వారి సతీమణి తాళ్ళూరి భారతీదేవి గారి జ్ఞాపకార్థం అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈనాడు వేదిక పైన ఆసీనులైనటువంటి గౌరవ అతిథులు శ్రీమతి వి వరలక్ష్మి సాయిరామ్ గారు, చైర్మన్ పోలరాజ్ ఇంజనీరింగ్ చెంగల్రావు గారు, ఐటీసీ సీజీఎం గారు, వారికి అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, మాకందరికి కూడా మార్గదర్శులు ఎల్ఎంబి సూర్యనారాయణ గారికి, అదేవిధంగా సీనియర్ క్రికెటర్, భద్రాచలంలో క్రికెట్ ఈ స్థాయిలో ఉంది అంటే అలనాటి క్రీ క్రీడాకారుల యొక్క సహకారం ప్రోత్సాహంతోనే ఉత్తమ క్రీడాకారుడిగా క్రికెట్ని చాలా పెద్ద స్థాయిలో ఆడినటువంటి వివి సత్యనారాయణ గారు కూడా వేదికపై ఉన్నారు వారికి. అదేవిధంగా మరి వేదిక పైనటువంటి మా సోదర సమానులు, మాకు సొంత అన్నతో సమానమైనటువంటి కుంచాల రాజారాం గారు, అదేవిధంగా అర్జున, ఈ వేదిక మీద ఉన్నటువంటి బాలమురళి, తిరుమలరావు, అదేవిధంగా మా మిత్రబృందం అందరం కూడా రెండు వేల ఏడు వందలు చాలా పెద్ద స్థాయిలో నిర్వహించడం జరిగింది. ఎవరి వృత్తిరీత్యా వాళ్ళు అందుబాటులో కొంత లేకపోవడం, క్రికెట్పై అత్యంత ప్రేమాభిమానాలు, క్రికెట్పై మక్కువ ఎక్కువ ఉన్నటువంటి శ్రీధర్ గారు, సలీం గారు పూర్తి స్థాయిలో సహకరించడం మా మిత్ర బృందానికి. ఆ కారణంతోనే ఈ రోజు వరకు కూడా ఈ టోర్నమెంట్ ఇంత మరి బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈ టోర్నమెంట్ని నిరాటంకంగా కొనసాగించడానికి మరి ఈ, ఈ సంవత్సరం జరుగుతున్న టోర్నమెంట్లోని టోర్నమెంట్లోని చాలా చక్కటిగా చక్కని మరి రూపకల్పన చేసుకొని భవిష్యత్తులో దీన్ని రాష్ట్ర స్థాయిలో రిజిస్ట్రేషన్ చేయించి దీనికి ఒక ఫండ్ ఏర్పాటు చేసి భద్రాద్రి నెహ్రూ కప్గా నామకరణ చేసి వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద స్థాయిలో నిర్వహించాలని చెప్పేసి తలంపుతో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ప్రథమంగా ఇవాళ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామంటే ప్రారంభోత్సవానికి క్రీడాకారులు ప్రధాన ప్రతి ఈ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచే బెనిఫిట్ మ్యాచ్లు నిర్వహిస్తూ ఉన్నాం. పట్టణంలో ఉన్నటువంటి పోలీసులు కానీ, లేదంటే కనుక లాయర్లు కానీ, దేవస్థానం కానీ, అదేవిధంగా హాస్పిటల్స్ కానీ, ప్రెస్ మీడియా కానీ, ఇలా అందరికి కూడా కొంత వారి యొక్క పనుల్లో నిత్యం నిమగ్నమయ్యి అంత ఇబ్బందికరంగా ఉంటారు. కొంతవరకైనా ఉపశమనం కలిగించాలి, వాళ్ళలో కూడా ఒక నూతన ఉత్సాహాన్ని తీసుకురావాలనే సంకల్పంతోనే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ టోర్నమెంట్ నిజంగా ప్రారంభ మ్యాచ్ రెగ్యులర్ టీమ్స్ ఉండేటైతే కనుక ఖచ్చితంగా టీమ్స్ అన్ని కూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కూర్చొని ఈ యొక్క వేదిక మీద ఉన్న ఆసీనులైన అతిథుల్ని గౌరవించుకుంటూ మర్యాదించుకుంటూ ఈ టోర్నమెంట్ని ముందుకు తీసుకెళ్లేదానికి సహకరించే వాళ్ళని నా వ్యక్తిగత అభిప్రాయం. దయచేసి ఎందుకు చెప్తున్నానంటే మీ అందరితో ఆడించి భద్రాచలంలో ఉన్న క్రీడల్ని ఇంకా ఉత్సాహపరచాలి. నూతన క్రీడాకారులు, యువ క్రీడాకారులకి ఉత్సాహాన్ని అందించే స్థాయిలో మీ యొక్క నైపుణ్యాలు, మీ యొక్క ఆట తీరు, మీ యొక్క సమయస్ఫూర్తి, మీ క్రీడా స్ఫూర్తి ఉండాలని మీ యొక్క క్రీడలు నిర్వహిస్తాను. దయచేసి అక్కడ ఎవరైతే కూర్చున్నారో, దయచేసి అక్కడ కూర్చున్న దేవస్థ
దుర్గా అశోక్ మరియు బాలయోగి మిత్రద్వయం నాయకత్వంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా అప్రతిహతంగా పట్టణ స్థాయి నుండి డివిజను, జిల్లా, రాష్ట్ర స్థాయికి ఎదిగి ఈ యొక్క నెహ్రూ కప్ నిర్వహించడం ఎంతో గర్వకారణం. వారిని అభినందించడం అభినందనీయులు. ఒక పక్క వృత్తి ధర్మం నిర్వహిస్తూ ఈ యొక్క క్రికెట్ని బ్రతికించాలన్న తపనతోటి ఈ కార్యక్రమాన్ని సుమారు పదిహేను రోజులుగా ఇరవై ఆరు నుంచి రేపు ఏడు వరకు చేయడం ఎంతో అభినందనీయం. దానికి మనందరికీ తెలుసు, ప్రజాబంధు, రైతు బంధు తాళ్ళూరి పంచాక్షి గారి నాయకత్వంలో వారి శ్రీమతి దివంగత తాళ్ళూరి భారతీదేవి గారి స్మారక ఈ యొక్క ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్పును నిర్వహించడం ఎంతో అభినందనీయము. కప్పుని ఇరవై ఎనిమిదవ కప్పుని ప్రారంభించడానికి వచ్చిన వారికి మన భద్రాచలం పట్టణ ప్రజల తరపున, క్రీడాకారులున్న లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం తరపున వారికి భద్రాద్రి క్రికెట్ కప్ తరపున కూడా వారికి ప్రత్యేక క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క దీంట్లో ప్రతి ఒక్కరూ సమయవంతు సహాయ సహకారాలు అందిస్తూ, మీ అందరికీ తెలుసు తాళ్ళూరి పంచాక్షరి గారు ఈరోజు భద్రాచల పట్టణంలో నాటక రంగానికి కానివ్వండి, అదేవిధంగా క్రీడలకు కానివ్వండి, అదేవిధంగా ఇతర గత కరోనా టైంలో కానివ్వండి, మరియు హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా వారు ఇతోధికంగా ఆయన అందించిన సహకారం మరువలేనిది. మన Bhadrachalam temple town is the best reservoir for the promote sports and athletics అన్నది మనంతా ఎప్పుడో పూర్వం నుంచి కూడా మన భద్రాచలంలో బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ కానివ్వండి, వాలీబాల్ టోర్నమెంట్స్ కానివ్వండి, క్రికెట్ టోర్నమెంట్స్ కానివ్వండి, ఇట్లా రకరకాల అన్ని రకాల టోర్నమెంట్స్ కూడా నిర్వహించడానికి మన భద్రాచలం ఎంతో గర్వించదగిన విషయం. మంచి
స్వామికి నమస్కరిస్తూ ఈరోజు మనం భద్రాచలంలో నెహ్రూ క్రికెట్ టోర్నమెంట్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయని మనకి మన ముందు బాలయోగి మిత్రు మిత్రులు ఈ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు అందరూ కలిసి ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ సభకు వచ్చిన అందరికీ పెద్దలకి పేరు పేరున నా స్వాగతం, నమస్కారం. మన జీవితంలో చదువు ఎంత మనం విలువ ఇస్తామో అలాగే విద్య మన ఆటలకు కూడా కొంచెం సమయం కేటాయిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది. మనం చిన్నప్పుడు చదువుకుంటాం ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆ ఆరోగ్యం కావాలి అంటే క్రీడలు మన జీవితంలో ఒక మార్గమై ఉండాలి. క్రికెట్ ఆట ఓపెనింగ్కి వచ్చిన అందరికీ నా అభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ నెహ్రూ కప్ అసోసియేషన్కి వాళ్ళ మిత్రులకి అందరికీ నా అభినందనలు. జై హింద్.
ఇక్కడ ఏది జరిగినా కానీ నాన్నగారు చాలా ప్రోత్సహించేవాడు. క్రికెట్ అంటే మరి ముఖ్యంగా భద్రాద్రి కప్పు అప్పట్లో సూర్యనారాయణ మామయ్య, నాన్న వీరందరూ ఒక టీమ్గా ఉండి లక్ష్మీనారాయణ గారు చాలా ముందు తీసుకెళ్ళేవారు. ఆ వాతావరణం ఇప్పుడు కనిపిస్తూ ఉంది. కాలేజీ తరపున ఏది జరిగినా క్రీడలకి భద్రాచలమే కాదు, అది ఏపీ అయినంత మాత్రాన అది దూరమే లేము, మేము పక్కనే ఉన్నాము. నాన్నగారి తరపున నాన్నగారు ఎలా చేశారో అదే పనులు నేను కూడా మీకు సహకరిస్తూ ఉంటాను. నా మా కాలేజ్ తరపున ఎప్పుడు మీకు సపోర్ట్ ఉంటుందండి. Thank you, all the best.
ఆర్గనైజర్స్కి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. మిమ్మల్ని అందరినీ ఎండలో కూర్చోబెట్టి మేము కంఫర్టబుల్గా కవర్ కింద ఉండి కబుర్లు చెప్తున్నాం అని very sorry for that. We make sure we'll be finishing this off very soon.
నా ఉద్దేశంలో క్రికెట్ అనేది వీళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి నెహ్రూ కప్ ఆర్గనైజర్స్ చేస్తున్నారంటే very hats off to you the way you are conducting this. Donors డబ్బులు ఉన్న వాళ్ళు ఇస్తూ ఉంటారు, చాలామందికి ఇవ్వాలని ఇది ఉంటుంది. కాకపోతే వాళ్ళందరినీ ఏకం చేసి వాళ్ళందరి దగ్గర నుంచి రిసోర్సెస్ తీసుకొచ్చి కన్సిస్టెంట్గా ఇరవై సంవత్సరాల నుంచి క్రికెట్ని చేయడం అనేది that's that's not an easy issue. In my opinion cricket అనేది ఆట ఒక్కటే కాదు, ఇది మన ప్రత్యేకంగా మన కంట్రీలో ఇది ఒక స్ఫూర్తి. ఆట ఎంత ఇంపార్టెంటో the sportsman spirit also just as important. ఓడిన టీము గెలిచిన టీము రెండు నా దృష్టిలో ఒకటే. ప్రతిభ ఎంత ఇంపార్టెంటో మీరు దాంట్లో పెట్టే ఎఫర్ట్ అనేది అంతకన్నా కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిభ ఉండి ఎందుకు పనికిరాని ప్రజలు చాలామంది ఉన్నారు, నేను చూశాను కూడా. కానీ మీ ఎఫర్ట్ మీ దగ్గర ఉంటే it will be great success one day or other day. So take this as a spirit and because there's a lot of people చాలా మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి టీమ్స్ అయినందుకు ఒకరినొకళ్ళం కలుసుకోవడం, మన అది షేర్ చేసుకోవడం, మన కల్చర్ని దీన్ని ఎంకరేజ్ చేయడం అనేది దీని వెనకాల ఉన్న మా డోనర్స్ లాంటి.
రంగారెడ్డి గారు ఈ టోర్నమెంట్ ను బంతి వరలక్ష్మి మేడం గారు బౌలింగ్ చేస్తున్నారు. బ్యాటింగ్ అసలైనటువంటి మ్యాచ్లు ప్రారంభమవుతాయి.
లేవన్నైనా అని చెప్పాలి, కాముగానే అన్నయ్య అని చెప్పాలి, నాకు ఏ విషయం చెప్పాలి.
ఆ! ఓకే.
వాళ్ళ వాళ్ళు దిగి వాళ్ళ ప్యాడ్లు కట్టుకుని కాముగా ఉంటున్నారా,
ఆ! ఆ?
కాముగా ఉంటున్నారు, ఎవరు చెప్పట్లే.
ఆ! ఆ!
నేను వెళ్ళి అందరితో మాట్లాడుతున్నా, మ్యాచ్లో ఉన్నట్టు ఎట్లా మాట్లాడుతున్నా, జోక్గా అట్లా మాట్లాడుతున్నా.
ఆ! ఓకే. నీకు తెలీదసలు.
ఇక్కడ ఒక టీవీ గారు ఉన్నాడు, టీవీ గారు రామ్ చరణ్ ఇద్దరు ప్యాడ్లు కట్టుకున్నారు.
ఆ! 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 చెప్పు చెప్పు మామ.
నువ్వు అది మొత్తం అయిపోయింది, ఇంకా చెప్పాలి ఇంకా.
ఆ! చెప్పు చెప్పు చెప్పు. ఆ! టీవీ గాడు?
టీవీ గారు ఉన్నాడు, రామ్ చరణ్ గారు ప్యాడ్లు కట్టుకున్నారు.
ఓకే.
తొమ్మిది వికెట్లు పడిపోయి తొమ్మిది వికెట్లు లాస్ట్ వికెట్
ఆ! కానీ అని చెప్పాల్సింది నువ్వు.
అన్న. అంటే నాకే నాకేం తెలుసు, నాకేం లేదన్న, మొత్తం తేజగాడే, వాడిని అడుగు, వాడి కెప్టెన్ అన్నాడు.
ఆ!
సరే వెళ్ళా. తేజ తేజ నువ్వు అసలు వేస్తున్నారా, నువ్వు ఉన్నా నేను ఉన్నా లేదు చెప్పాలి కదా నాకు, కనీసం అన్నా లేవన్నా కొంచెం లేటుగా వచ్చావన్నా అని చెప్తే నేను వెళ్ళిపోయేవాడిని.
ఆ! ఆ!
అన్న మేము అయితే ఓకే.
ఆడెట పట్టుకుంటున్నాడు?
శేఖర్ ప్రశ్నలలో మంచివాడు.
ఒరేయ్! టాస్ బాల్ ఔట్ అయితాడేంట్రా బాబు?
అట్లా
కిట్లన్నీ పట్టుకెళ్ళాడా పాపం?
అన్ని పట్టుకెళ్ళారా, వైట్ గిట్ట అన్ని పట్టుకెళ్ళా, ఈరోజు ఎందుకంటే ప్రాక్టీస్ చేయాలి కదా అని చెప్పి.
అయ్యా! అయ్యా! అయ్యయ్యా!
ఎయిటీన్ కొట్టాలా?
చెప్పేదంటరా, మనం వచ్చి ఆడతాం అవసరం అయితే నేను గట్టిగా మాట్లాడతా, ఓకేనా?
ఆడు. అరే షార్ట్ రా, ఇంకా పోలేదురా బౌండరీ. ఇప్పుడు పోయింది. అబ్బా మంచి తెలివిగా ఆడతానులే బాబు.
ఏం పోయినా అంటారు
వైడ్ రా, ఈ బాల్ వైడ్, పది కొట్టాలి.
వైడీలే.
ఊరికే కానీ వెళ్ళరా. చిరాకు. అరే మ్యాచ్
అది.